తెలుగుదేశం పార్టీ పుట్టిన తిరుపతిలో సైకిల్ గుర్తు లేకుండా ఈసారి ఎన్నికలకు వెళ్లాలంటే చాలా బాధగా ఉందని టికెట్ ఆశించి భంగపడిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మదన పడిపోతున్నారు. ఆధ్యాత్మిక నగరం తిరుపతిలోనే టీడీపీకి పురుడు పోసిన ఎన్టీ రామారావు ఇక్కడ నుండి ఎమ్మెల్యే అయ్యారు. ప్రజారాజ్యం పార్టీ తిరుపతిలో ఊపిరిపోసిన సినీ నటుడు చిరంజీవి కూడా ఇక్కడ నుండే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు అని ఆమె గత చరిత్రను గుర్తు చేసుకున్నారు. ఈ పరిస్థితుల్లో రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తు వల్ల తిరుపతిలో జరిగే ఎన్నికలకు ఈవీఎంలో సైకిల్ గుర్తు కనిపించదని ఆమె అంటున్నారు. టికెట్ లభించలేదనే బాధ ఆమెలో ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఒక అడుగు ముందుకు వేసిన ఆమె టీడీపీ అధినేత ఎన్ చంద్రబాబు నాయుడు అనుమతిస్తే జనసేన నుండి ఎమ్మెల్యేగా తిరుపతి నుండే పోటీ చేస్తానని ఆమె తన మనసులోని మాటను బయటపెట్టారు. అంటే పార్టీ మారడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలు ఇచ్చినట్లు భావిస్తున్నారు. తిరుపతి శాసనసభ స్థానాన్ని జనసేనకు కేటాయించిన నేపథ్యంలో టీడీపీ నియోజకవర్గ శ్రేణులు ఆత్మీయ సమావేశంలో ఆ మాటలు అన్నారు. ఐదేళ్లుగా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ పార్టీ కార్యక్రమాలు నిర్వహించడంలో ఎక్కడా రాజీ పడలేదు. అధికార వైఎస్ఆర్సీపీని కట్టడి చేయడంలో అవిశ్రాంతులు పనిచేశామని మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ చెప్పుకొచ్చారు. సైకో పోవాలంటే సైకిల్ త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు తనతో పాటు పార్టీ రాష్ట్ర కార్యదర్శి జి నరసింహయాదవ్ను కూడా విజయవాడకు పిలిపించి అన్ని విషయాలు వివరించానని గుర్తు చేశారు. తిరుపతి బలిజలకే టికెట్ ఇవ్వాలి. ఇక్కడ ఇంకో విషయం కూడా ప్రస్తావించాలి. తిరుపతిలో బలిజ సంఘ నాయకుల ఆత్మీయ సమావేశం ఇటీవల జరిగింది. అందులో ఒకటే తీర్మానించారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తిరుపతి నుండే పోటీ చేయడానికి సాదర స్వాగతం పలుకుతామని స్పష్టం చేశారు. ఆయన కాకుంటే తిరుపతి నియోజకవర్గంలో బలిజలకు మాత్రమే టికెట్ ఇవ్వాలని ముక్తకంఠంతో డిమాండ్ చేశారు. గ్రేటర్ రాయలసీమ మొత్తానికి చూస్తే చిత్తూరు శాసనసభ నియోజకవర్గం నుంచి మాత్రమే బలిజ సామాజిక వర్గానికి చెందిన ఆరణి శ్రీనివాసులు సిట్టింగ్ ఎమ్మెల్యే. ఈసారి ఆయనకు చిత్తూరులో ఆ పార్టీ టికెట్ నిరాకరించింది. కినుకు వహించిన ఆరణి శ్రీనివాసులు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ముందు చూపుతో జనసేన పార్టీలో చేరినట్లు భావిస్తున్నారు. ఈయనతో పాటు చిత్తూరు మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్ కూడా తిరుపతి అసెంబ్లీ స్థానంపై ఆశలు పెట్టుకున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. తిరుపతి అసెంబ్లీ సీటు తిరుపతి బలిజలకే ఇవ్వాలన్న పరిస్థితుల్లో అటు ఆరణి శ్రీనివాసులు, ఇటు ఏఎస్ మనోహర్ వ్యూహం ఫలించేటట్లు కనిపించటం లేదు. వ్యూహాత్మకంగా ఆలోచన వీటినన్నింటినీ బేరీజు వేసిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎం సుగుణమ్మ ఎలాగైనా సరే పోటీ చేయాలనే తలంపుతో తన మనసులోని మాటను బయటపెట్టారని భావిస్తున్నారు. ప్రస్తుతం జనసేన నుండి తిరుపతిలో టికెట్ ఆశిస్తున్న వారిలో ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నప్పటికీ వారి శక్తి సామర్థ్యాలు చాలు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ చిక్కుముడి వీడాలంటే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంది. ఆ చిక్కుముడి కూడా మరో 2 రోజుల్లో వీడే అవకాశం ఉందని టీడీపీ నాయకులు భావిస్తున్నారు.